ఫ్రెండ్స్, ప్రపంచంలో ఉన్న వింతల్లో గిజా పిరమిడ్స్ అత్యంత ముఖ్యమైనవి. కానీ ఎప్పటికీ మిస్టరీ ఏంటంటే ఈ పిరమిడ్స్ మనుషులే కట్టారా, ఏలియన్స్ కట్టారా అన్నదానికి మాత్రం సమాధానం లేదు. పిరమిడ్స్ లోపలికి వెళ్ళిన వారెవరూ బ్రతికిన సందర్భాలు అయితే లేవట. అసలు ఈ పిరమిడ్ చరిత్ర ఏంటి, ఇందులో దాగి ఉన్న రహస్యాలేంటి, ఇందులోకి వెళ్ళిన వాళ్ళు ఎందుకు బ్రతకడం లేదన్నది ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. 1922లో పిరమిడ్ లోపలికి వెళ్ళిన హవర్డ్ అనే ఆర్కియాలజిస్ట్ గోడలపైన రాసిన ఒక శిలాఫలకాన్ని చూశాడట. ఈ గదిని తెరిచిన ఎవరూ కూడా బ్రతికి ఉండరు, వారికి తగిన శిక్ష ఉంటుంది అని ఉందట. దీనిని హవర్డ్ లైట్గా తీసుకున్నారట. కానీ 1930 నాటికి హవర్డ్లతో పాటు తన కుటుంబ సభ్యులందరూ కూడా 22 మంది మొత్తం చనిపోయారట. ఎందుకు ఇలా జరుగుతోంది అన్నది ఎవరికీ అర్థం కాలేదట. కానీ కొంతమంది ఆర్కియాలజిస్ట్ చెప్పిన విషయం ఏంటంటే సమాధి గోడలపై, శవపేటికలపైన విషాన్ని రాయడం వల్లే చనిపోయారని అంటుంటారు. 1993లో ఉపావత్ 2 అనే రోబోని అందులోకి పంపారు. అది ఒక డోర్ వరకే వెళ్ళి ఆగిపోయింది. 2010లో అప్గ్రేడ్ చేసిన జేడీ అనే మరో రోబోని పంపించారు. కానీ అది దాని వెనకాల డోర్ వరకు వెళ్ళగలిగింది. విషయం ఏంటంటే ఆ రెండు రోబోల మధ్యలో నుండి ఒక వ్యక్తి వెళ్ళినట్టుగా ఆనవాళ్లు కనిపించాయట. అసలు ఎవరు వెళ్ళారు, అక్కడ ఎవరున్నారు అనేది ఇప్పటికీ రహస్యంగానే ఉండిపోయింది. ప్రతి పిరమిడ్ కింద ఎన్నో గదులు, సొరంగాలు ఉన్నాయని చెప్తారు. అసలు పిరమిడ్ పక్కన సింహం శరీరం, మనిషి తలలా ఉండే స్పింక్స్ని ఎవరు ఎప్పుడు నిర్మించారన్నదానికి కూడా అర్థం లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ పిరమిడ్స్ ఆధారంగా రోజులు, నెలలు, సంవత్సరాలను ఈజిప్షియన్లు లెక్కించేవారట. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు.